కూటమిలోని భాగస్వామికి ఇబ్బంది కలిగించే పరిణామం అన్నమాట. అది ఏమిటయ్యా అంటే, తుని రైల్వే ఘటన అనేది ఉంది కదా, రెండు వేల పదహారు జనవరి చివరిలో జరిగింది. దాని మీద కేసులు చాలా రోజులు నడిచినాయి. రెండు వేల ఇరవై మూడు జూన్లోనే ఎప్పుడో ఆ కేసులన్నీ జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఎత్తేసింది. అరవై ఎనిమిది మీద పెట్టిన కేసులు, కాపు రిజర్వేషన్ల కోసం అని చెప్పేసి ముద్రగడ పద్మనాభం అండ్ కో వీళ్ళందరూ కూడా అప్పుడేదో నానా హడావిడి చేశారు. ఆ సందర్భంగా కాపు ఓటు బ్యాంక్ అంతా ఒకవైపు వెళ్తుందేమో అని ఒక అనుమానం కలిగింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడటానికి ఆ ఉద్యమం అని చెప్పలేం, కానీ అందులోని కొందరు నేతలు మద్దతు ప్రకటించడం కూడా ఒక రీజన్గా చెప్తారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే, అప్పుడు కాపు రిజర్వేషన్లు అనేవి నేను నాకు సంబంధం లేని విషయం, కేంద్రం పరిధిలోదే, నేను మాత్రం దాని మీద ప్రకటన చేయలేము అన్నారు. దానికి తగ్గట్టే ఉన్నాడు అదే స్టాండ్ మీద. అయితే ఇప్పుడు ఏమైందంటే, వాళ్ళందరి మీద కేసులు ఎత్తేయడాన్ని సవాల్ చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం, సవాల్ చేయబోతుంది. అయితే ఇక్కడ ఒక మౌలికమైన విషయం ఏంటంటే, ఇది రైల్వే వాళ్ళ ఆస్తుల్ని ధ్వంసం చేశారనేది కేసు. రైల్వే కోర్టే తీర్పిచ్చింది. ఆ తీర్పు మీద వీళ్ళు అప్పీల్కి వెళ్తున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం అధీనంలోని సంస్థల మీద ఇప్పుడు రైల్వే కోర్టులు ఇచ్చిన తీర్పుల మీద హైకోర్టులు ఇవ్వచ్చా లేదా అనేది పక్కన పెడితే, వీళ్ళ పరిధిలో కానిది కాని కూడా లాగేసుకొని పరగా ఇప్పుడు హడావిడిగా కేసులు ఎత్తేయకూడదు, మళ్ళీ మొత్తం విచారించాల్సిందే అంటున్నారంటే ఎవరు టార్గెట్? ఒకటి ముద్రగడ, రెండోటి అంబటి రాంబాబు అనే అతను కూడా కనపడతాడు ఇప్పుడు మనకి వైఎస్ఆర్సీపీ నుంచి. సో వీళ్ళందరినీ టార్గెట్ చేసి మళ్ళీ వాళ్ళ మీద కేసులు రీఓపెన్ చేయించడమే తప్పితే ఇందులో ప్రజలకు ఉపయోగపడే పని ఏమన్నా ఉన్నదా? లేదు కదా. సో ఇది కక్ష సాధింపు రాజకీయంగా అనేది కాపునాడుకు సంబంధించిన నేతలందరూ అందులో ఉన్నారు కాబట్టి ఇప్పుడు దీనికి సంబంధించి మన కాపులంతా ఒక ఐక్యతగా ఉండాలి అని చెప్పే లీడరు ఇప్పుడు దీన్ని ఎలా సమర్థిస్తాడు? ఫోకస్డ్గా కొంతమందిని టార్గెట్ చేసినట్టు కనపడుతున్నా ఇది బయటికి ఎలాంటి సిగ్నల్స్ వెళ్తుంది? ఈ ప్రభుత్వం ఈ నేతల్ని, అంటే ముఖ్యంగా కాపుల్ని వేధించబోతుందా అని ఒక కలరింగ్ ఇస్తుంది. ఒకవేళ ఈ గత ప్రభుత్వం పెట్టిన కేసులన్నింటినీ ఇంకో ప్రభుత్వం రద్దు చేస్తే, రద్దు చేసిన కేసులన్నింటినీ మళ్ళీ తిరగదోడతాను అంటే ఇది ఎలాంటి సంప్రదాయము అంటే, పెద్ద బెస్ట్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసే ఉంది. స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి ఈ ప్రభుత్వం ఏం చేసింది? తనంతట తాను కేసు రద్దు చేయకుండా సిఐడినే వాదన బలహీనపరిచేందుకు సిఐడినే ఒక తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు అప్పట్లో, ఇది అది కాదు అని కొట్టేసేలాగా ప్రేరేపిస్తుంది. దీన్ని ఖచ్చితంగా కోర్టులు ప్రశ్నిస్తాయో మనం చాలాసార్లు చెప్పాం. ఎందుకంటే అప్పుడున్న సిఐడినే కదయ్యా, ఇప్పుడు సిఐడి ఉంది. అప్పుడు మీకు దోషులుగా కనిపించిన వాళ్ళందరూ ఇప్పుడు నిర్దోషులుగా ఎలా కనపడుతున్నారు, ఇది తప్పుడు కేసు ఎలా అవుతుందని అడుగుతుంది. పరిణామం ఏమైనా కానివ్వండి, అవుట్కమ్ ఏమైనా కానివ్వండి, అది అడుగుతుంది. అలానే ఇప్పుడు కూడా కాపు రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అప్పీల్కి, అప్పీల్ కాదు, కాపు రిజర్వేషన్లకు సంబంధించి ఒక ఆందోళనగా చెప్పబడే సంఘటన మీద రైల్వే కోర్టే ఇచ్చిన తీర్పుని హైకోర్టుకు వెళ్ళి అప్పీల్ చేయడం ద్వారా ఏం సాధించబోతుంది? మనకు కనపడేది ఏంటంటే ఖచ్చితంగా కేసులే. బాయ్.